యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని టేకుల సోమవారం పైల్వాన్పురం రెడ్ల రేపాక గ్రామాల నుండి బునాదిగాని కాలువ ద్వారా చెరువుల నుండి అలుగుపోయడం విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మండలాధ్యక్షులు పాశం సత్తిరెడ్డి సమక్షంలో టేకుల సోమవారం గ్రామ నాయకులు రైతులతో బునాదిగాని కాలువ మత్తడి దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించారు. పైల్వాన్పురం గ్రామ నాయకులు రైతులతో బునాదిగాని చెరువు దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి స్వీట్లు పంచుకున్నారు. బునాదిగాని కాలువ ద్వారా రెడ్ల రేపాక చెరువు నుండి అలుగుపోయటం వల్ల చెరువు దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టారు. కార్యక్రమంలో మూడు గ్రామాల నాయకులు చీకూరి మల్లేశం, రేకల బాలరాజు, రేకల ప్రభాకర్, పైల్వాన్పురం కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు శ్రీకాంత్, మాజీ ఎంపీటీసీ రమేష్, సీనియర్ నాయకులు జహాంగీర్, బద్దం పవన్ కుమార్ రెడ్డి, రెడ్ల రేపాక గ్రామ నాయకులు రైతులు గుర్రం లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీటీసీ మల్లేశం, మాదా శంకర్, మండల నాయకులు బద్దం సంజీవరెడ్డి, పలుసం సతీష్ గౌడ్, రేసు బుచ్చిరెడ్డి, జక్క జంగారెడ్డి, చెరుకు శివయ్య గౌడ్, చిలుముల సత్తిరెడ్డి, బత్తిని లింగయ్య, బత్తిని సహదేవ్, మైసోళ్ల ప్రవీణ్ రైతులు కార్యక్రమంలో పాల్గొని ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎమ్మెల్యేకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మేము హలో, మేము ఎట్లా తీస్తాం చెప్పు, నువ్వే చెప్పురా.
అందరు అందరు ఆడదాకా తీసుకోరి. ఒక్కసారి వేయొద్దు, అంత ఒక్కసారి వేయాలి.
ఇక్కడ ఇక్కడ ఇచ్చిన
జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి. చాలా సంతోషం. మీ వీరవెల్లులకు కూడా మీరే షామీర్పేట అందులో వేసానా?
ఏయ్ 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 సార్.
కుమార్ కుమార్ గారి నాయకత్వం, కుమార్ కుమార్ గారి నాయకత్వం, కుమార్ కుమార్ గారి నాయకత్వం.
వంశానా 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 ఏ బ్రదర్ బ్రదర్
తలాయి పూలు తీసుకోరి.
అరే ఏ పూలే గ్రామ జై కుంభం, జై కుంభం, జై కుంభం, జై కుంభం, జై కుంభం, జై కుంభం. Tiger tiger, tiger tiger, tiger tiger, జై కుంభం.
సో సంతోషం ఏంటంటే పైల్వాన్పురం చెరువు నిండింది, రేపాక చెరువు నిండింది. సోమవారం మనం ఒక పదిహేను రోజుల కింద డిసిషన్ తీసుకున్నాం. ఇక ఈ కాలువ బంద్ పెట్టుర్రు ఒక ఈ నెల రోజులు కింది చెర్లన్నీ నిండాలని చెప్పినాం. ఇక మళ్ళా అక్టోబర్ పదో తారీఖులో మళ్ళీ మొదలు పెట్టుకుంటే ఇక మన మన కాలువ పనులు అయిపోతాయి. అట్లీస్ట్ ఏడెనిమిది ఊర్ల చెరువులు నిండితే వాళ్ళకు ఎక్కడ కళ్ళ ముందర నీళ్ళు అవ్వకపోతే వాళ్ళకు నిండకపోతే బాగుండదు. సో ఆ పని మనం సక్సెస్ఫుల్ చేసినాము, రైతులు సంతోషంగా ఉన్నారు. సరే, ఇప్పుడు ఏమైందంటే ఈ అనాజ్పురం నుంచి నీళ్లు తగ్గినాయి. అనాజ్పురం నుంచి నీళ్ళు తగ్గే వరకు ఏమవుతుందంటే మళ్ళీ వీళ్ళు రైతులు కొంచెం నిరుత్సాహం అయింది. మనం ఇచ్చే ఈ పది రోజులు ఈ వడపర్తి కత్వ దగ్గర ఇప్పుడు షామీర్పేట నీళ్ళే వస్తున్నాయి ఇవన్నీ. ఆ వడపర్తి కత్వ దగ్గర గేట్లు తీసి నీళ్లు తీసుకురావాలి మనం ఎక్కువ. అదొక పని చేయాలి. బునాది కాలువల నీళ్ళు ఎక్కువ పోయేటట్టు చూడండి. Another ten days so whatever till maybe October fifteen something. ఆ తర్వాత మనం క్రాప్ హాలిడే అంటాము. ఇక అది అదొకటి చేయండి. రైట్.